మై నేమ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మై నేమ్ ఇస్ సాత్విక్ మై నేమ్ ఇస్ నారాయణ మై నేమ్ ఇస్ యశ్వంత్ సార్ టుడే టాపిక్ ఇస్ సింపుల్ ప్రెజెంట్ సింపుల్ పాస్ట్ సింపుల్ ఫ్యూచర్ నేను రోజు ఒక బాటిల్ తీసుకుంటాను ఐ పిక్ అప్ ద బాటిల్ డైలీ నేను నిన్న బాటిల్ తీసుకున్నాను ఐ పిక్ డ బాటిల్ ఎస్టర్డే నేను రేపు బాటిల్ తీసుకుంటాను ఐ విల్ పిక్ అప్ ద బాటిల్ టుమారో నేను రోజు మూత తీస్తాను ఐ ఓపెన్ ద నేను నిన్న మూత తీశాను ఐ ఓపెన్ ద క్యాప్ ఎస్టర్డే నేను రేపు మూత తీస్తాను ఐ ఐ విల్ ఓపెన్ ఐ విల్ ఓపెన్ ద క్యాప్ టుమారో నేను రోజు నీళ్ళు తాగుతాను ఐ డ్రింక్ వాటర్ డైలీ ఐ నేను నిన్న నీళ్ళు తాగాను ఐ వాటర్ ఎస్టర్డే నేను రేపు నీళ్లు తాగుతాను ఐ విల్ డ్రింక్ ద వాటర్ టుమారో నేను రోజు మూత పెడతాను ఐ క్లోజ్ ద క్యాప్ డైలీ నేను నిన్న మూత పెట్టాను ఐ క్లోజ్ ద క్యాప్ ఎస్టర్డే నేను రేపు మూత పెడతాను ఐ విల్ క్లోజ్ ద క్యాప్ టుమారో రోజు దాన్ని టేబుల్ మీద పెడతాను ఐ ఇట్ ఆన్ టేబుల్ డైరీ నేను నిన్న దాన్ని టేబుల్ మీద పెట్టాను ఐ పుట్ ఆన్ టే ఐ పుట్ ఆన్ ద టేబుల్ ఎస్టర్డే పుట్ ఇట్ ఆన్ ద టేబుల్ ఎస్టర్డే నేను రేపు దాన్ని టేబుల్ మీద ఉంచుతాను ఐ విల్ పుట్ ఇట్ ఆన్ ద టేబుల్ టుమారో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్